నాడు జరగనున్న ఎన్నికల్లో రాజురా కాన్సెన్సీకి సంబంధించి పోతూ పోతు గౌరవ శాసనసభ్యులు రామూర్ణం గారి దగ్గర రావడం జరిగింది తప్పకుండా మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది కాంగ్రెస్ అలయన్స్ ప్రభుత్వం ఏర్పడతా ఉంది అది భరించలేని టీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఈ రాష్ట్రంలో ఒకరికి ఒకరు కలిసి ఇద్దరు కాంగ్రెస్ పార్టీ విమర్శించే పనిచేస్తా ఉన్నారు వాస్తవంగా మహారాష్ట్రలో కాంగ్రెస్ కాంగ్రెస్ మిత్రపక్షాలకు సంబంధించినటువంటి విజయంకు సంబంధించి స్పష్టమైనటువంటి సంకేతాలు రాగానే తెలంగాణ బీజేపీ నాయకత్వంకు డైవర్షన్ పాలిటిక్స్ కింద మూసి నిద్రాను పెట్టినారు దాని తర్వాత మీరు గమనిస్తూ కేటీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ కోటేదంటున్నట్టే వాళ్ళు స్వయంగా బీజేపీ కోటేమని చెప్తున్నట్టే మహారాన్ని కాంగ్రెస్ కోటేదంటే ఏమన్నట్టు బీజేపీ కోటేమని చెప్తున్నట్టే అంటూనే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి రక్షణ కవచంగా నిలిచిందని కేటీఆర్ అంటాడు బండి సంజయ్ గారు అంటారు కేటీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ ఆ కుటుంబాన్ని రక్షిస్తోంది వాళ్ళు కాంగ్రెస్ కు రక్షణ నిలుస్తున్నారు అని చెప్తారు అసలు వాస్తవం చూస్తే గత పది సంవత్సరాలుగా వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలుగా ఢిల్లీలో దోస్తూ గల్లీలో కుస్తీ చేసినటువంటి పార్టీలు అవి రెండు మేము టిఆర్ఎస్ మీద తెలంగాణ మేము జాతీయ స్థాయిలో బీజేపీతో మొట్టమొదటి భర్త వ్యతిరేక సిద్ధాంతపరమైనటువంటి వ్యతిరేక పార్టీ బీజేపీ జీవితంలో ఇంకేదైనా రాజకీయ పార్టీతో గడుస్తుంది కావచ్చు కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఆ వాసన ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీని దరిదాపులో ఊహించలేనటువంటి యథా వాస్తవాన్ని దాన్ని కూడా వక్రించే రీతి లాగా ఏదో భారతీయ పార్టీ నాయకులు మాకు ఏదో కౌచల్లాగా నిలుస్తున్నారంటే దానికి అర్థరహితం ఒక్కనే టీఆర్ఎస్ పార్టీ మీదనే ఎన్నికల మా ప్రధాన డ్రైవర్ ఎవరు శాసనసభల ప్రధాన ప్రతిపక్షం ఎవరు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళతో మేము ఎట్లా దాన్ని కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది ఇది ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు వీళ్ళిద్దరు మాటలు చూసి ఢిల్లీలో కృష్ణ గల్లీలో కుస్తీగా అన్ని పార్లమెంటు బిల్లులలో సపోర్ట్ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇంట్లో రైతు వ్యతిరేక చట్టాలు కావచ్చు బిల్లులకు సంబంధించి నోటుబందీ కావచ్చు కావచ్చు రకరకాల రాష్ట్రపతి ఎన్నికలు ఉపరాష్టపతి ఎన్నికలతో సహా ప్రతి పార్లమెంట్లో జరిగే ప్రొసీడింగ్ కు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి పార్టీ టిఆర్ఎస్ పదేళ్ళు వాళ్ళ అవినీతి రక్షించుకోవడానికి కేంద్రంతో అనేక సత్సంబంధాలు నెలకొల్పుతున్నటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఇన్ని తప్పులు జరిగినాయి జైలు పంపుతాం అవినీతి నిలయమైంది ఏటీఎం అయింది కాళేశ్వరం అని చెప్తున్నటువంటి బీజేపీ పార్టీ పదేళ్ళల్లా ఇదిగో జైలు కోతారు జైలు కోతారు అన్నటువంటి వాళ్ళు ఎందుకు జైలు పంపలే ఎందుకు అరెస్ట్ చేయలే ఎందుకు చర్యలు తీసుకోలేదని అడుగుతాను మీరు కేంద్రంలో కదా అధికారంలో ఉన్నది పదేళ్ళు వాళ్ళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఏటీఎం మారిపోయింది తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం తదితరం ఉన్నారు మీరు వచ్చిన తర్వాత ఎంక్వైరీ కమిషన్ ఇచ్చినాం దాని విచారణ జరుగుతా ఉంది విచారతలకు కూడా అనేక రకాల కరప్షన్స్ బయటకు తెస్తా ఉన్నాయి ఇవన్నీ చూసి భయపడి బీజేపీ చరణ్ కోరితే బీజేపీ టీఆర్ఎస్ కలిపి తెలంగాణ ప్రభుత్వాన్ని బలహీనం చేయాలని ఎన్నికైన నెల రోజుల్లోనే చెప్పారు ఈ ప్రభుత్వం కూలిపోతుంది ఇద్దరు పార్టీలలో ఒకరి మ్యూజిక్ అయితే ఒకరి పాట ఇంకొకరు పాట పాడితే ఇంకొకరు మ్యూజిక్ ఆడతారు ఇద్దరు కూడా సేమ్ ఒకటే టోన్ ఒకటే వాణి ఒకటే బాణి ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు ఏదేమైనా ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం నుంచి ప్రజా విజయోత్సవాల పేరు మీద రేపు పంతొమ్మిది నాడు వరంగల్లో మహిళా చైతన్య సదస్సు ఇందిరా మహిళా సదస్సు పేరు మీద ఒక గొప్ప సదస్సు నిర్వహిస్తాను అది ప్రభుత్వము అనేక రకాల తీసుకున్న కార్యక్రమాలు ఇలా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కావచ్చు లేదా రెండు వందల యూనిట్ల ఫ్రీ కావచ్చు ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు ఇంధన మీరు ఎంపిక ప్రక్రియ కావచ్చు రైతు రుణమాఫీ కావచ్చు అనేక కార్యక్రమాలు తీసుకున్నాం ఆర్థిక పరంగా మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రాన్ని ఏడున్నర లక్షల కోట్ల అప్పుతో ఇచ్చినప్పటికీ కూడా మరి ఒక పరిపాలనా దక్షతతో ఇవన్నీ కూడా అధిగమించి ముందుకు పోయి ఒకటో తారీఖు ఎన్నికలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటూ కొత్త కార్యక్రమాలను చేపడుతూ ముందుకు పోతాను ఆ యొక్క విజయోత్సవాల్లో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పాల్గొనాలి రాబోయే ఈ క్షేత్ర స్థాయిలో కూడా పార్టీని పటిష్టం చేయడం కూడా గా ప్రభుత్వ కార్యక్రమాలు కూడా వాళ్ళందరూ వాగ్వా చేస్తారు